నిన్ను కలవాలని, నీలో నిలవాలని, నీతో గడపాలని ఆశగా ఉన్నది యేసు, ఆశ నాకున్నది, ఆశగా ఉన్నది యేసు, ఆశ నాకున్నది. నిన్ను కలవాలని, నీలో నిలవాలని, నీతో గడపాలని. యబ్బోకు రేవులో యాకోబు వోలే తెల్లవారులు నీతో గడపాలని. యబ్బోకు రేవులో యాకోబు వోలే తెల్లవారులు నీతో గడపాలని. పౌలు శీలను వోలే పాటలు పాడి, పౌలు శీలను వోలే పాటలు పాడి నిన్ను నేను స్తుతించాలి. ఆశగా ఉన్నది యేసు, ఆశ నాకున్నది. ప్రియమైన దేవుని బిడలారా, సేవకులారా, విశ్వాసులారా, మనం ఎప్పుడైతే మరి చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనం పిలువబడ్డామో అప్పుడు మనం ఏర్పరచబడిన వంశముగా, రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలముగా మారిపోయి ఉన్నాం. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవునితో సహవాసం చేసేవారిగా ఉండాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు అన్నట్లుగా మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిని అనుభవించేవారిగా, దేవునితో సహవాసం కలిగిన వారిగా, దేవుని సన్నిధిలో నిలవబడే నిలిచేటువంటి ఆ అనుభవం అనేది మనం సంపాదించుకోవాలి. ఈ లోకంతో స్నేహం చేయటం కాదు, కానీ మనం ఎప్పుడు కూడా దేవునితో స్నేహం చేస్తూ దేవునితో కలిసి నడిచే అనుభవంలోనికి మనం వచ్చినట్లయితే మనం ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటాం, ఫలభరితంగా ఉంటాం, అనేకులకు ప్రయోజనకరంగా, మాదిరికరంగా ఉండాలి. అందుకొరకే మనం రక్షించబడ్డాం, అందుకొరకే మనం దేవుని సన్నిధిలో ముందు కొనసాగుతున్నాం. కాబట్టి ఈరోజు నేను మీకు చెప్పాలనుకునేది ఏమిటంటే, మనం దేవునితో నడవాలి, దేవుల్లో నిలబడాలి, దేవుని సన్నిధిని మనం ఎల్లప్పుడూ అనుభవిస్తూ అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మారదాం. దేవుడు అట్టి కృప దయచేయునుగాక. ఆమేన్.